Makara Rasi. Makara Rasi వారికి 2024 సంవత్సరం జనవరి నుంచి డిసెంబర్ వరకు జరిగేటటువంటి సంవత్సర రాశి ఫలితాలను ప్రొఫెసర్ డాక్టర్ ముళ్ళపూడి సత్యనారాయణమూర్తిని నేను మీకు తెలియజేస్తున్నాను. ముందుగా మనకి ఈ మకర రాశి వారు ఏలినాటి శని ప్రభావంలో ఉన్నారు. ఏలినాటి శని కబ్జా అంటాం. They are in the clutches of Sade Saat. So ఏలినాటి శని అనగానే మనం భయపడిపోతూ ఉంటాం. ఏలినాటి శని భయపడాల్సినటువంటి అవసరం లేదు. ఈ రాజయోగాన్ని కూడా కల్పిస్తూ ఉంటుంది ఏలినాటి శని. కాబట్టి ఈ మకర రాశి వారికి ధనస్థానంలో ఉన్నటువంటి శని మీ వృత్తి, వ్యాపార, ఉద్యోగ విషయాల్లో మీకు స్టాండర్డ్నెస్ని పెంచుతుంది, వర్క్ లోడ్ని పెంచుతుంది. అండ్ ఆఫీసర్స్ హెరాస్మెంట్ అనేది ఉంటుంది మీకు. ఆ వర్క్ ఏమిట్రా బాబు చేస్తున్న కొద్దీ మళ్ళీ ఇంకా గాడి చాకరీ వస్తుంది అనేటటువంటి ధోరణిలో ఉంటారు. వర్క్ కూడా వస్తుంది, అయినప్పటికీ కూడా చాకచక్యంతో మీరు పూర్తి చేస్తారు. అయితే ఏలినాటి శనిలో ముఖ్యంగా మీరు గమనించాల్సింది ఏంటంటే, మీ స్థాయి కంటే కూడా క్రింద స్థాయి సబార్డినేట్స్ ఎవరైతే ఉన్నారో అక్కడ మీకు గౌరవ హాని జరుగుతుంది. అంటే పిలిపించి ఇంతకుముందు ఏలినాటి శని జరగనప్పుడు నమస్తే సార్ అనేటటువంటి వాడు నేను నాకు నమస్కారం పెట్టు అని అడిగినా సరే పెట్టనటువంటి సందర్భం ఏలినాటి శని. అలాగే మీ యొక్క కొలీగ్స్ నుంచి మీకు సహకారం ఉంటుంది. కాబట్టి వృత్తి, వ్యాపార, ఉద్యోగ విషయాల్లో బ్రహ్మాండంగా ఉంది. ప్రమోషన్స్ అనేటటువంటివి వచ్చినాయి. టీఏలు, డిఏలు, అరియర్స్లు అన్నీ కూడా మీకు వచ్చేస్తాయి ప్రభుత్వ ఉద్యోగస్తులకి. అండ్ ఈ ఎవరైతే ఈ ప్రైవేటు ఉద్యోగస్తులు ఉన్నారో వాళ్ళకి జీతాలు పెరుగుతాయి. మరి ఈ మకర రాశి వాళ్ళు ఏమండి మేము చాలీ చాలని జీతాలతో ఉన్నామండి అనుకునేటటువంటి వాళ్ళకి కూడా బ్యాంకు లోన్లు విడుదలవ్వడం, ఆ చక్కగా వాళ్ళు ఇల్లు కొనుక్కోవడం అనేటటువంటివి కూడా మకర రాశి వాళ్ళని చూశాను. ఇక ఏమిటండి మరి మైనస్ పాయింట్ అంటే, ఈ మకర రాశి వాళ్ళకి భార్యాభర్తల మధ్య వివాదాలు జరుగుతున్నాయి. ఈ వివాదాలు కోర్టుల వరకు వెళ్ళినటువంటి వాళ్ళు ఉన్నారు. కోర్టుల్లో మొండితనంతో మీరు వెళ్ళి ఆనరబుల్ జడ్జెస్ చెప్పేది, పోలీస్ ఆఫీసర్స్ చెప్పేది, లర్న్డ్ కౌన్సిల్స్ చెప్పేది, పెద్ద మనుషులు చెప్పేది వినకుండా మీరు మొండి వైఖరితో ప్రవర్తించడం వల్ల మీకు కష్టము, నష్టము రెండూ కూడా జరుగుతున్నాయి, జరుగుతాయి కూడా. ఇక మూడవ ఇంట్లో ఉన్నటువంటి రాహు మనకి అక్టోబర్ 31, 2023 సంవత్సరంలో అక్టోబర్ 30 నుంచి మనకు మారింది. 2023 సంవత్సరం నుంచి ఇది విక్రమం, ధైర్యంతో సాహసంతో మీరు అనుకున్నవి సాధించుకుంటారు. కాబట్టి రాహు మీకు చక్కటి యోగాన్ని ఇస్తాడు. విదేశాలకు వెళ్ళాలనుకునేటటువంటి వాళ్ళని విదేశాలు పంపిస్తాడు. ఆ తర్వాత మీకు అనేకమైనటువంటి లాభాలని మీకు ఇస్తున్నాడు. భాగ్యకేతువు పూర్వజన్మలో ఉన్నటువంటి మీ పుణ్యఫలం వల్ల భాగ్యకేతువు మిమ్మల్ని విదేశాలకు పంపిస్తున్నాడు. ఏమంటే వృత్తి వ్యాపార ఉద్యోగాల నిమిత్తం కూడా ఇంపోర్ట్స్ ఎక్స్పోర్ట్స్ బిజినెస్ల్లో కూడా మీకు భాగ్యంలో ఉన్నటువంటి కేతువు మీకు చక్కగా లాభాలను, అధిక లాభాలను ఇస్తున్నాడు. కాబట్టి ఎక్స్పోర్ట్స్ ఇంపోర్ట్స్ బిజినెస్లో ఉన్నటువంటి వాళ్ళు లాభాలు ఎక్కువ తీస్తారు. ఇక శుక్రుడి దగ్గరికి వద్దాం మనం. ఈ యొక్క శుక్రుడు మనకి మార్చి 31, 2023 సంవత్సరంలో మీ అత్తగారులతో గొడవ, మీ భార్యలతో గొడవ, ఇవన్నీ కూడా 2024 సంవత్సరంలో జరగడానికి అవకాశాలు ఉన్నాయి కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ఆ తర్వాత మీ స్థలాలు, ఇళ్ళు అమ్మాలి అనుకునేటటువంటి వాళ్ళు ఈ యొక్క నెలలో అంటే ఏప్రిల్ నెలలో అమ్మకుండా జాగ్రత్త పడాలి మీరు. అలాగే మీకు సప్తమంలో ఉన్నటువంటి కుజుడు 7 డిసెంబర్ 2024 సంవత్సరంలో సప్తమ స్థితిగతుడై ఉన్నాడు కాబట్టి అక్టోబర్ నవంబర్ నెలలు మీకు మంచి గోల్డెన్ టైము అని మనం చెప్పుకోవాలి. షేర్స్ అండ్ స్పెక్యులేషన్స్ ఆడేటటువంటి వాళ్ళు బ్రహ్మాండంగా మీరు సాధిస్తారు. అండ్ డిసెంబర్ నెలలో మీరు జీవిత భాగస్వాములతో, వ్యాపార భాగస్వాములతో మీరు జాగ్రత్తగా ఉండాల్సినటువంటి అవసరం మీకు ఉంది. అనవసరమైనటువంటి వాగ్వాదాలు, ఉద్రేకాలు పెట్టుకోకుండా జాగ్రత్తగా చేసుకుంటే బ్రహ్మాండంగా ఉంటుంది. ఇక మనకి ఈ మకర రాశిలో ఉన్నటువంటి రైతులు ఎవరైతే ఉన్నారో అటువంటి వాళ్ళు మరి బ్రహ్మాండమైనటువంటి లాభాలను గడిస్తారు. ఇది ఆశ్చర్యం అన్నమాట. మరి ఇంతవరకు మరి పంటలు, రకరకాల పంటలను వేస్తారు, కమర్షియల్ క్రాప్స్ని పెంచుతారు, చెరుకు ఇలాంటి కొత్త కొత్త బిజినెస్లు మీరు చేయడం, ఈ యొక్క వ్యాపార టెక్నిక్స్ని మీరు పాటించడం జరుగుతుంది. చదువుకున్నటువంటి అగ్రికల్చరల్ ఆఫీసర్లు, ఆ తర్వాత ఇక్రిసాట్, ఐకార్యాల యొక్క సహకారాలు మీరు తీసుకుంటారు. ప్రభుత్వం నుంచి అనేకమైనటువంటి వ్యవసాయ సంబంధమైనటువంటి మెషినరీని మీరు సబ్సిడీల్లో పొందుతారు. వాహన యోగం లేనటువంటి వాళ్ళు వాహనాలు మీరు కొంటారు. తర్వాత అర్ధాష్టమంలో ఉన్నటువంటి గురుడు ఏప్రిల్ 22, 2024 సంవత్సరం వరకు మీరు అప్పుల బాధల్లో ఉన్నటువంటి వాళ్ళ అప్పుల బాధలు తీరిపోతాయి. ఆ తర్వాత ఏప్రిల్ 22, 2024 సంవత్సరం తర్వాత అప్పులు చేయాల్సినటువంటి అవసరం లేదు. మీకు మీరు ఆర్థికంగా ఎంతో ఎదుగుతారు. పిల్లలు లేనటువంటి వాళ్ళకి పిల్లలు కలుగుతాయి, వివాహాలు కానటువంటి వాళ్ళకి వివాహాలు అవుతాయి. ఆ విధంగా ఈ యొక్క ఇల్లు లేనటువంటి వాళ్ళు ఇల్లు కొంటారు, స్థలాలు లేనటువంటి వాళ్ళు స్థలాలు కొంటారు. ఏమిట్రా మా దగ్గర డబ్బులు లేదు కానీ మేము ఎలా కొన్నామంటే ఆ టైంకి అలా సమకూరిపోతాయి, ఎవరో ఒకళ్ళు వచ్చి మీకు ఇవ్వడం అప్పు, ఇవన్నీ కూడా ఒక మిరాక్యులస్గా మీకు జరగడం అనేటటువంటిది మీరు చవి చూస్తారు. ఆ తర్వాత ఈ యొక్క మకర రాశి వాళ్లకు కోర్టు సమస్యల్లో ఇందాక నేను చెప్పినట్లుగా మీకు అనుకూలంగా తీర్పు వస్తుంది. అంటే అన్యాయం మీ వైపు పెట్టుకుని అవతల వాళ్ళు మా భార్య వైపు మాకు అనుకూలంగా రాకూడదండి అంటే అక్కడ సిట్టింగ్ జడ్జెస్ ఉంటారు, ఆనరబుల్ జడ్జెస్. వాళ్ళు ప్రతిదీ వాళ్ళకి తెలుసు, law and in accordance with law వాళ్ళు ఇచ్చేటటువంటి తీర్పులు మరి న్యాయబద్ధంగా ఉంటాయన్నమాట. తర్వాత ఈ యొక్క రవి మనకి నవంబర్ 16, 2024 సంవత్సరంలో మనకి లాభంలోకి వచ్చాడు. ప్రభుత్వ ఉద్యోగాల కోసం పోరాడుతున్నటువంటి విద్యార్థులందరూ కూడా ఈ నెలలో ఉద్యోగాలు సాధించడం జరుగుతుంది. మరి బుధుడు వక్రించి 2026, 2024 సంవత్సరంలో మనకి బుధుడు వక్రించి లాభంలో ఉన్నాడు. వ్యాపారాలన్నీ కూడా అఖండంగా ఉంటాయి. మరి నరాల వీక్నెస్ ఉన్నటువంటి వాళ్ళకి వీక్నెస్లు తగ్గుతాయి. ఈ యొక్క మకర రాశి వాళ్ళకి గుండె సంబంధించినటువంటి హృద్రోగ సంబంధమైనటువంటి వ్యాధులు రావడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఈసీజీలు గీసీజీలు తీసుకుని మీరు రెడీగా చక్కగా జాగ్రత్తలు పాటించి కొవ్వు పదార్థాలు అవి తినకుండా మీరు కాస్త జాగ్రత్తలు కనుక తీసుకుంటే ఆ పరిస్థితి మీకు ఉండదన్నమాట. అండ్ ఈ యొక్క బుధుడు మనకి 19 జూలై 2024 సంవత్సరంలో అష్టమ స్థితిగతుడై ఉండడం వల్ల జూలై 19 నుంచి ఆగస్టు వరకు కూడా మీరు ఆగస్టు నెలంతా కూడా మీరు జాగ్రత్తగా వ్యాపారాలు జాగ్రత్తగా చేయాలి. అక్కడ ఈ మందు వ్యసనాలకు బానిసలైనటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో అటువంటి వాళ్ళకి పక్షవాతం రావడానికి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి జాగ్రత్తగా వాళ్ళు ఇవన్నీ కూడా బ్యాడ్ హ్యాబిట్స్ నుంచి బయటకు రావాల్సినటువంటి అవసరం ఉంది. ఇక ఈ చేపల రొయ్యల చెరువులు బ్రహ్మాండంగా ఉంటాయి. సినీ సంగీత సాహిత్య రంగాల్లో ఉన్నటువంటి వాళ్ళ పరిస్థితి బ్రహ్మాండంగా ఉండదు. వాళ్ళ గౌరవాలు దక్కుతాయి, పారితోషికాలు పెంచబడతాయి. అదేవిధంగా రాజకీయ రంగంలో ఉన్నటువంటి మకర రాశి వాళ్ళకి మీకు తిట్టుకుంటూనే మీకు మాత్రమే ఓట్లు వేస్తారు. అలాగే వీళ్ళకి పదవి ఇవ్వకూడదండి, నామినేటెడ్ పదవి ఇవ్వకూడదని అధిష్టానం వరకు అనుకున్నప్పటికీ కూడా మళ్ళీ ఒక అద్భుతం జరిగి మీకు ఇవ్వడం జరుగుతుంది. ఈ విధంగా మకర రాశి వాళ్ళ యొక్క పరిస్థితి సర్వతోముఖాభివృద్ధిగా ఉంది. మీరు కూడా సంయమనంతో మీరు అయితే ఈ వ్యవహరించాల్సినటువంటి అవసరం ఉంది. ఎన్ని లాభాలు జరిగినప్పటికీ కూడా మీకు మనస్సుకి తృప్తి ఉండదు, ఇంట్లో మనశ్శాంతి ఉండదు. ఇది ఏలినాటి శని యొక్క ప్రభావం. దానికోసం రెమెడీస్ ఏం చేయాలంటే పరిహారాలు, మీరు శని జపం చేయండి, శని స్తోత్రాలు చదవండి, శని కిలోంపావు నల్ల నువ్వుల్ని నల్లని వస్త్రాన్ని పేద బ్రాహ్మణులకి దానం చేయండి. తర్వాత ఈ యొక్క శనికి చక్కగా తైలాభిషేకాన్ని మీరు చేయండి శనివారం నాడు. ఈ విధంగా చేయడం వల్ల మీకు ఈ యొక్క దోషం పోతుంది. అదేవిధంగా దశమహావిద్యల్లో ఒకటైనటువంటి మహాకాళి అమ్మవారి యొక్క హోమాన్ని మీరు చేసుకోండి, జపాన్ని మీరు చేయండి, మంత్రజపం చేయండి. ఈ విధంగా మనం కనుక మీరు చేసినట్లయితే బ్రహ్మాండంగా ఈ సంవత్సరం అంతా కూడా మకర రాశి వాళ్ళకి బ్రహ్మాండంగా ఉంటుంది. శుభమస్తు.